Welcome to 108 News Telugu. బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్. ప్రతీకార సుంకాలు ప్రకటించిన ట్రంప్, భారత్పై 26% భారం. కుంచెపట్టిన సీఎం చంద్రబాబు, పెయింటింగ్ వేసిన వీడియో వైరల్. దంచికొడుతున్న భారీ వర్షం, ఆరెంజ్ అలర్ట్. నేడు ఈ జిల్లాల్లో వర్షాలు. షూటింగ్ పూర్తి చేసుకున్న యాక్షన్ క్రైమ్ థ్రిల్లర్ బ్లడ్ రోజెస్. America అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ అన్నట్టుగానే ఆయా దేశాలపై ప్రతీకార సుంకాలు విధించారు. వైట్ హౌస్లోని రోజ్ గార్డెన్లో మీడియా సమావేశంలో సుంకాలు వెల్లడించారు. అర్ధరాత్రి నుంచే అమల్లోకి వస్తాయని స్పష్టం చేశారు. ఈ సందర్భంగా ట్రంప్ మాట్లాడుతూ అమెరికా భవిష్యత్ అమెరికన్ల చేతుల్లోనే ఉందని తెలిపారు. ఇతర దేశాలు భారీగా సుంకాలు విధిస్తున్నా తాము మాత్రం సగమే విధిస్తున్నట్లు పేర్కొన్నారు. దేశాలపై ఉన్న ప్రేమతోనే సగం సుంకాలు విధిస్తున్నట్లు ట్రంప్ చెప్పుకొచ్చారు. ఇండియాపై 26% సుంకాలు విధిస్తున్నట్లు వెల్లడించారు. తనకు మోడీ గొప్ప స్నేహితుడని, అయితే భారత్ అమెరికాతో సరైన విధంగా వ్యవహరించడం లేదని ఆరోపించారు. 52% సుంకాలను విధిస్తోందని పేర్కొన్నారు డొనాల్డ్ ట్రంప్. సీఎం చంద్రబాబు కుంచెపట్టి పెయింటింగ్ వేసి కళాకారుడి అవతారం ఎత్తారు. రేపు రాజమండ్రిలో అమరావతి చిత్రకళా వీధి ఫెస్టివల్ జరగనుంది. ఈ ఫెస్టివల్ ప్రమోషన్లలో భాగంగా సీఎం ఏపీ మ్యాప్ను రంగులు వేసి ఆటోగ్రాఫ్ చేశారు. ఇందుకు సంబంధించిన వీడియోను సీఎం ఎక్స్లో పోస్ట్ చేశారు. కాగా రాష్ట్ర సాంస్కృతిక కమిషన్ చైర్పర్సన్ తేజస్వి పొడపాటి ఆధ్వర్యంలో ఈ ఫెస్టివల్ నిర్వహిస్తున్నారు. ద్రోణి ప్రభావంతో రాష్ట్రంలోని పలు ప్రాంతాల్లో వర్షం పడుతుంది. ఉదయాన్నే ఆదిలాబాద్లో భారీ వర్షం దంచికొట్టగా పలు జిల్లాల్లోని చాలా ప్రాంతాల్లో చల్లని వాతావరణం నెలకొంది. రానున్న 2 గంటల్లో నిర్మల్, నిజామాబాద్, ఆసిఫాబాద్లోని వర్షాలు పడే అవకాశం ఉందని వాతావరణ శాఖ తెలిపింది. మధ్యాహ్నానికి హైదరాబాద్ పాటు మధ్య తెలంగాణ జిల్లాల్లో పిడుగులతో కూడిన వాన పడుతుందని అంచనా వేసింది. బ్లడ్ రోజెస్ సినిమాలో రంజిత్ రామ్, అప్సరా రాణి చక్కగా నటించారు. శ్రీలు, క్రాంతి కిల్లి ఇంపార్టెన్స్ రోల్స్లో కనిపించబోతున్నారు. ఎగ్జిక్యూటివ్ ప్రొడ్యూసర్ మణికుమార్ ద్వారా ఈ సినిమా చేసే అవకాశం వచ్చింది. కో ప్రొడ్యూసర్ ఎల్లప్ప సహకారం మరువలేనిది. నిర్మాత హరీష్ కే అభిరుచులు గల ప్రొడ్యూసర్. సినిమాను రిచ్గా మంచి ప్రొడక్షన్ వాల్యూస్లో నిర్మించారు. నన్ను నమ్మి నాకు ఈ ప్రాజెక్ట్ ఇచ్చినందుకు హరీష్ కే గారికి కృతజ్ఞతలు తెలుపుతున్నాను అన్నారు. నిర్మాత హరీష్ కే మాట్లాడుతూ, మా ఎగ్జిక్యూటివ్ ప్రొడ్యూసర్ మణికుమార్ ద్వారా డైరెక్టర్ ఎంజీఆర్ పరిచయం అయ్యారు. బ్లడ్ రోజెస్ సినిమా బాగా వచ్చింది, మాకు మీ అందరి సపోర్ట్ కావాలని అన్నారు. ఎగ్జిక్యూటివ్ ప్రొడ్యూసర్ మణికుమార్ మాట్లాడుతూ, నిర్మాత హరీష్ కే గారు నాకు మంచి మిత్రుడు. మంచి సినిమా చేయాలనే ఆలోచనతో ఈ ప్రాజెక్ట్ స్టార్ట్ చేశాం. బ్లడ్ రోజెస్ అందరికీ నచ్చే సినిమా అవుతుందని, త్వరలో రిలీజ్ డేట్ అనౌన్స్ చేస్తామని అన్నారు. మరిన్ని అప్డేట్స్ కోసం మా 108TV news ఛానల్ను ఫాలో అవ్వండి.